హాయ్ అండి, అందరికీ నమస్కారం. బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం M అక్షరంతో ప్రారంభమైన సింహరాశి వారి పూర్తి భవిష్యత్తు బయటపడింది. ఇక దీని నుంచి మీరు తప్పించుకోలేరు. చూడకపోతే మీరే నష్టపోతారు. మరి బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం M అక్షరంతో ప్రారంభమైన సింహరాశి వారి పూర్తి జాతకం ఎలా ఉండబోతుంది, వారికి ఏ విషయాలు చూపించుకోవలసిన పరిస్థితులు వస్తాయి, ఇవన్నీ కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఓం నమశివాయ అని కామెంట్ చేయండి, మీరు నమ్మినా నమ్మకపోయినా. M అక్షరంతో ప్రారంభమైన సింహరాశి జాతకుల యొక్క వందేళ్ల భవిష్యత్తు ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. సింహరాశి వారి జాతకం యొక్క జీవితం M అక్షరంతో పేరు ప్రారంభమైతే ఎలా ఉంటుంది? మీ పేరు M అక్షరంతో ప్రారంభం అవుతుందా? మీరు ఈ విషయాన్ని తెలుసుకోవాల్సిందే. ఎందుకంటే మీరు నమ్మినా నమ్మకపోయినా M అక్షరంతో ప్రారంభమైన సింహరాశి వారి వందేళ్ల భవిష్యత్తును నూటికి నూరు శాతం ఇలానే ఉంటుంది. మరి మీ పేరు ప్రారంభంలో M అక్షరం ఉంటే అది మీ వ్యక్తిత్వం గురించి ఏం చెప్తుంది? M అక్షరంతో ప్రారంభమైన సింహరాశి వారి వందేళ్ల భవిష్యత్తు ఎలా ఉండబోతుంది? ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ విషయాలను ఇప్పుడు మనం చూసేద్దాం. ఒక వ్యక్తి జన్మించినప్పుడు ఆ వ్యక్తి యొక్క గుణగణాలు, లక్షణాలు, వ్యక్తిత్వాన్ని డిసైడ్ చేసే అనేక అంశాలు ఉంటాయి. పుట్టిన సమయం దగ్గర నుండి పేరు అనే ఈ విషయాలు ఒక వ్యక్తి లక్షణాలను నిర్వహించడంలో సహాయం చేస్తుంది. పేరు యొక్క మొదటి అక్షరం వ్యక్తి యొక్క జీవితంపై గొప్ప ప్రభావాన్ని చూపిస్తుంది. ఇక్కడ మనం M అక్షరంతో పేరు స్టార్ట్ అయ్యే సింహరాశి వారి భవిష్యత్తు గురించి తెలుసుకోబోతున్నాం. M అక్షరంతో పేరు ప్రారంభమైన సింహరాశి వ్యక్తులు ఎప్పుడూ కూడా రాబోయే వాటి గురించే ఆలోచనలు చేస్తూ ఉంటారు. ఈ వ్యక్తులు ఆత్మవిశ్వాసాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. కాబట్టి జీవితంలో ఎన్నో విజయాలను సాధించే అవకాశం ఉంది. వీరు చేసే పనులను మనసు పెట్టి చేస్తారు. అలాగే క్రమశిక్షణతో కూడా ఉంటారు. నిజాయితీని కలిగి ఉంటారు. జీవితంలో పనుల గురించి వారి పద్ధతిలో ఒక ఆచరణీయమైన, నమ్మదగిన మరియు తీవ్రమైన ఆలోచించే వ్యక్తులుగా ఈ సింహరాశి జాతకులు M అక్షరంతో పేరు ప్రారంభమయ్యేవారు వ్యవహరిస్తారు. అయితే ఈ వ్యక్తులు మాత్రం పరిమితులు మించిపోతున్నప్పుడు మాత్రమే వీరు చాలా అస్థిరంగా ఉంటారు. వీరి సహనం పరీక్షిస్తే ఆ సమయంలో చాలా వాదన మరియు దూకుడుగా మారుతూ ఉంటారు. M అక్షరంతో పేరు ప్రారంభమైన సింహరాశి వారిని ఈ రాశిలో పుట్టిన అబ్బాయిలు నిర్లక్ష్యంగా అస్సలు ఉండరు. చాలా బాధ్యతగా వ్యవహరిస్తారనే చెప్పుకోవాలి. ఇకపోతే జీవితంలో నిర్ణయాలు తీసుకోవడానికి తమకు కావలసినంత సమయాన్ని వారు తీసుకుంటారు. కొన్నిసార్లు వీరు ఏ విషయాన్ని కూడా అంత ఈజీగా అంగీకరించరు. ఈ క్రమంలో వారంతట వారుగా ఓపెన్ అయ్యి వాటిలో ఒక ఫీలింగ్ని వ్యక్తం చేయడానికి కొంత టైం పడుతుంది. వెంటనే ఏ విషయాన్ని కూడా చెప్పలేరు. అలాగే M అక్షరంతో పేరు స్టార్ట్ అయ్యే సింహరాశి వ్యక్తులు చాలా మంచివారు. ఇకపోతే వీరి జీవితంలో బాగా అనుభవాన్ని కలిగి ఉంటారు. ఒకసారి కంఫర్టబుల్గా ఫీల్ అయితే చాలా సౌకర్యవంతమైన మరియు ఫ్రీగా మాట్లాడతారు. M అక్షరంతో పేరు స్టార్ట్ అయ్యే సింహరాశి వ్యక్తులు నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశం ఉంటుంది. రాజకీయ రంగంలో ప్రారంభంలోనే ఉన్నత స్థితి సాధిస్తారు. సాధారణ స్థితిలో ఉన్నప్పుడు ఉన్నత వర్గాల వారికి దూరం అవుతారు. ఉన్నత స్థాయికి చేరుకున్నప్పుడు సామాన్యులను దూరం చేసుకుంటారు. ఏ రంగంలోనైనా వీరు నాయకులుగానే ఉంటారు. ఏ విషయంలోనైనా ముందడుగు వేసి అందులో విజయాలను సాధిస్తారు. అలాంటి ఆలోచనలు వీరిలో ఉంటాయి. ఎవరితోనైనా సరే వీళ్ళు కలిసిపోతారు. ఎక్కువ ఆత్మాభిమానాన్ని కలిగి ఉంటారు. సింహరాశి వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తారు. ఎంత ఉన్నత స్థితి సాధించినా మరింత పురోగతి అంటే అభివృద్ధి సాధించాలన్న తపనతో నిరంతరం శ్రమిస్తూనే ఉంటారు. అభివృద్ధి సాధించాలన్న తపన మీ యొక్క సుఖ జీవితాన్ని దూరం చేస్తుంది. వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యత ఇస్తారు. ఆర్థిక విషయాలలో సమర్థులుగా పేరు సంపాదిస్తారు. M అక్షరంతో పేరు స్టార్ట్ అయ్యే సింహరాశి వ్యక్తులను భయపెట్టి లొంగ తీసుకోవడం దాదాపు అసాధ్యం. వీరు కేవలం ప్రేమ లేదా స్నేహభావంతో మాత్రమే మాట వింటారు. కానీ లైఫ్లో ఈ వ్యక్తులు సన్నిహితులు, బంధువులు, రక్త సంబంధీకులు, స్త్రీల వలన ఎక్కువగా నష్టపోతారు. వీరు లైఫ్లో కొనుగోలు చేసిన ఆస్తుల్లో చిక్కులు ఎదురవుతాయి. మీ లైఫ్లో సన్నిహితులు, బంధువులు, రక్త సంబంధీకులు, స్త్రీల వలన ఎక్కువగా నష్టపోతారు. అయినా వారు వదిలివేసిన బాధ్యతల్ని మీ తల మీద అన్నీ పడతాయి. ఆ బాధ్యతలను కష్టించి తీర్చుకున్న తర్వాత సొంత వాళ్ళ వలన మరిన్ని సమస్యలు ఎదురవుతాయి. తృప్తి లేని వ్యక్తుల కారణంగా విసిగిపోతారు. జీవితం పైన విరక్తి కలుగుతుంది. ఆ సమయంలో మీకు వాదార్పు అనేది మీ చుట్టూ ఉండే వ్యక్తుల్లో కొందరు మీకు అండగా సపోర్ట్గా ఉండటం వలన వారి సపోర్ట్ అనేది మీకు ధైర్యాన్ని ఇస్తుంది.
మీకు మేము ఉన్నామంటూ మంచి బూస్టింగ్ ఇస్తారు. దాంతో డబుల్ ఎనర్జీతో లైఫ్లో మరింత ముందడుగులు వేస్తారు. అయితే M అక్షరంతో పేరు స్టార్ట్ అయ్యే సింహరాశిలో పుట్టినవారు తమ ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే అస్సలు తట్టుకోలేరు. ఏ విషయంలోనైనా సరే వాళ్ళ స్వయం నిర్ణయాధికారాన్ని వాళ్ళు కోరుకుంటారు. సమాజంలో తమకంటూ ఒక గుర్తింపు కావాలని ఆశిస్తారు. వీళ్ళకి ఏ పని అప్పగించినా సరే ఎంతో చాకచక్యంతో, తెలివితేటలతో ఆ పనిని దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. వీరికి ఎక్కువగా లౌక్యం ఉంటుంది. ఏ సందర్భంలో ఎవరితో ఎలా మాట్లాడాలో వీరికి బాగా తెలుసు. ఎవరితోనైనా సరే ఈజీగా కలిసిపోతారు. ఎలాంటి వ్యక్తులనైనా డీల్ చేయగలుగుతారు. సింహరాశి వారికి స్వాభిమానం, పట్టుదల, ఆదర్శం, అందరికంటే చాలా గొప్పగా జీవించాలనే కోరిక ఎక్కువగా ఉంటుంది. మీరు ఎన్నడూ ఓటమిని అస్సలు అంగీకరించరు. అలాగే ఏ విషయంలోనైనా సరే నిరాశ చెందరు. ఎప్పుడూ విజయపదంలో నడవటానికి ఇష్టపడతారు. సింహరాశి వారికి ఆవేశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది వీరికి కాస్త నష్టదాయకంగా మారుతుందని చెప్పవచ్చు. దీనివలన అనుకోకుండా అనేక చిక్కులు కొని తెచ్చుకుంటారు. ఇతరుల బాధ్యతలన్నీ తమ నెత్తిన వేసుకొని చిరకాలం బాధపడుతూ ఉంటారు. కాబట్టి మీ అభిమానం దురాభిమానం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీపైన ఉందని గుర్తుపెట్టుకోండి. అయితే సింహరాశి వారికి కోపం ఎక్కువగా వస్తూ ఉంటుంది. తన కోపమే తన శత్రువు అనే సామెత వీరికి బాగా సరిపోతుంది. మరి ఈ కోపం వలన వీరు చాలా నష్టపోతారు. కాబట్టి ఆ కోపాన్ని కంట్రోల్లో ఉంచుకోవడానికి ప్రయత్నించండి. తర్వాత లైఫ్లో చాలా లాస్ అవుతారు. తర్వాత మీరు ఎంత బాధపడినా ఎలాంటి యూస్ ఉండదు. కాబట్టి ఎప్పటి నుంచైనా కోపాన్ని అదుపులో ఉంచుకోండి. అవసరమైనప్పుడు తప్ప చీటికి మాటికి ఎదుటి వ్యక్తులపై కోపాన్ని ప్రదర్శించకండి. ఇకపోతే ఈ వ్యక్తులు వారి యొక్క చిత్రమైన గుణం ఏంటంటే వీరికి నచ్చని విషయాలు ఎదుటివారిలో వెతుకుతూ ఉంటారు. ఎదుటివారి తప్పుల్ని పట్టడం, న్యాయం పేరుతో ఇతరులను నిందిస్తూ గిల్లి కజ్జాలు పెట్టుకుంటూ ఉంటారు. అయితే ఎవరు ఏ తప్పు చేసినా వీరు క్షమించరు. సింహరాశి వారికి మోసం చేసే గుణం ఉన్నవారంటే అస్సలు పడదు. అలాగే పెట్టుబడి వ్యాపారం విషయంలో ఒకటికి రెండుసార్లు ఆలోచించి అడుగులు వేస్తారు. దీనివలన వీరికి ఆర్థికంగా లాభాలు కురుస్తాయని చెప్పవచ్చు. M అక్షరంతో పేరు ప్రారంభమైన వ్యక్తులు చాలా ఏకాగ్రతను కలిగి ఉంటారు. వారు ఏదైనా ఒక పని అనుకుంటే ఆ పనిని పూర్తి చేసే వరకు అంకిత భావంతో పనిచేస్తారు. M అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులు చాలా క్రమశిక్షణగా ఉంటారు.
క్రమశిక్షణగా ఉండే వాళ్ళను ఇష్టపడతారు. ప్రతి పనిని సకాలంలో పూర్తి చేసేలా ప్లాన్ చేసుకుంటారు. వీరి జీవితంలో విజయాలను సాధించడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. M అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులు కృషి మరియు అంకితభావాన్ని కలిగి ఉంటారు. సహజంగా ఎవరితోనూ వాదనలకు దిగరు. ఒకవేళ ఎవరైనా వీరి సహనాన్ని పరీక్షిస్తే తేల్చుకోలేకుండా ఉంటారు. జీవితంలో ఎటువంటి నిర్ణయం తీసుకోవాలన్నా ఆచితూచి వ్యవహరిస్తారు. వారి కుటుంబ జీవితం కూడా బాగుంటుంది. కుటుంబం సంతోషం కోసం కష్టపడి పనిచేయడానికి కూడా వారు వెనుకాడరు. వీరు జ్యోతిష్యం ప్రకారం M అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వ్యక్తులు స్వచ్ఛమైన హృదయాన్ని కలిగి ఉంటారు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడేస్తూ ఉంటారు. నైతిక విలువలు కలిగి ఉంటారు. వీరి దృఢమైన మనస్తత్వం కలిగిన వారు. వీరు ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. అలాగే M అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వ్యక్తులు వారికి చెప్పిన రహస్యాలను వీలైనంత వరకు సీక్రెట్గానే ఉంచడానికి ప్రయత్నిస్తారు, కానీ ఉంచలేరు. వారు విధేయాలతో పాటు బలమైన నమ్మకాన్ని కలిగి ఉంటారు. వారి పట్ల శ్రద్ధ వహించే వారికి మద్దతు ఇవ్వడానికి ఎంతటికైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉంటారు. వీరి పొరపాటును కూడా సులభంగా ప్రేమలో పడరు. వీరు వాళ్ళ మనసులో మాటను బయటపెట్టడానికి చాలా సమయం పడుతుంది. M అనే అక్షరంతో పేరు ఉన్నవారు చాలా రొమాంటిక్గా ఉంటారు. ఇష్టమైన వ్యక్తుల కోసం ఎన్ని కష్టాలు వచ్చినా నిలబడతారు. వారు బలంగా నమ్మిన వాటి కోసం పోరాటం చేస్తారు. ఎక్కడి దాకైనా వెళ్తారు. వ్యక్తిగత లక్షణాల పరంగా చూస్తే M అక్షరంతో ప్రారంభమయ్యే పేర్లు ప్రతిష్టాత్మకమైనవి. కష్టపడి పనిచేసే లక్షణాలని కలిగి ఉంటారు. లైఫ్లో సక్సెస్ అవ్వడానికి వారు సెట్ చేసుకున్న లక్ష్యాలను సాధించడానికి అవసరమైన సమయాన్ని, కృషిని వెచ్చించడానికి సిద్ధంగా ఉంటారు. వారు తరచుగా క్లిష్టమైన పనులను నిర్వహించడంలో ప్రావీణ్యులు. సమస్య పరిష్కార నైపుణ్యాలను కలిగి ఉంటారు. మరి వివిధ రకాల సమస్యలు, కష్టాల నుంచి బయటపడడానికి, అనేక రంగాల్లో మంచి ఫలితాలు సాధించడానికి, జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలను తొలగించుకోవడానికి, శత్రుబాధలు పోవాలన్నా, మీరు పడుతున్న బాధలు సమస్యల నుంచి బయటపడాలన్నా మీ ఇష్టదైవాన్ని ప్రార్థించుకోవడంతో పాటుగా M అక్షరంతో పేరు స్టార్ట్ అయ్యే సింహరాశి వ్యక్తులు ఇప్పుడు చెప్పుకోబోయే జ్యోతిష పరిహారాలు పాటిస్తే మీకు అన్నింటా విజయం వరిస్తుంది. మిమ్మల్ని ఆర్థిక విషయాల్లో విజయవంతం చేస్తుంది. ఏదైనా ముఖ్యమైన పనిని ప్రారంభించే ముందు, శుభ సందర్భాలలో ప్రధాన పనులకు హాజరయ్యే ముందు మీరు తీపి పదార్థాలను తినండి. అప్పుడు ఆ ప్రత్యేకమైనటువంటి పనుల్లో విజయ అవకాశాలు మెరుగుపడతాయి. వీరికి నారింజ, ఎరుపు మరియు ఆకుపచ్చ రంగులు బాగా కలిసి వస్తాయి. పచ్చ రంగులు కూడా కలిసి వస్తాయి. పచ్చ రంగులు దుస్తులు ధరించడం వలన వీరికి విజయం చేకూరుతుంది. ఇకపోతే మీ ఇంట్లో శ్రీ యంత్రాన్ని పూజించండి మరియు దాని ముందు నెయ్యి దీపాన్ని వెలిగించండి. ఇది మీ చుట్టూ ఉన్న ప్రతికూల శక్తిని తొలగించేస్తుంది. అలాగే సింహరాశి వారు సూర్యోదయానికి ముందే మేల్కొని ఉదయించే సూర్యుడిని ప్రార్థించడం చాలా మంచిది. లేదా ఉదయాన్నే సూర్యుడికి మీరు అర్ఘ్యాన్ని సమర్పించండి. ఇలా ఈ పరిహారాల్లో కొన్ని చేసి చూస్తే మీకంతా మేలే జరుగుతుంది. కాబట్టి M అక్షరంతో పేరు ప్రారంభమైనటువంటి సింహరాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా ఈ పరిహారాలు పాటించడంతో పాటుగా వారి యొక్క జీవితంలో ఎప్పుడూ కూడా విజయపదంలో నడిచేటటువంటి అవకాశాలు ఎక్కువగానే ఉంటాయని విషయాన్ని గ్రహించాలి. ఇక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.